దీప మెడలో తాళి లాగేసిన జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇక దీప జ్యోత్స్నతోటి తొందరలోనే మంచి సంబంధం చూసి పెళ్లి చేసుకో, ఈ ఇబ్బందులు బాధలు లేకుండా నువ్వు అనవసరమైనటువంటి కుట్రల జోలికి పోకుండా ఉండు అంటే ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నాకు సలహా ఇచ్చేదానివా అని చెప్పని అంటూ, అసలు నువ్వెందుకు నాకు సలహా ఇస్తావంటే ఒక అక్కలా అనుకో అనగానే, నీకు ఇంత ధైర్యం రావడానికి, ఈ స్థాయికి నువ్వు రావడానికి కారణం ఒక్కటే, నీ మెడలో ఉన్న ఈ తాళి అని మెడలో ఉన్నటువంటి తాళిని లాగి బయటకు పట్టుకుంటుంది. ఈలోపు శివనారాయణ వచ్చి జ్యోత్స్న అని గట్టిగా అరిచేసరికి ఒక్కసారిగా తాళి తన చేత్తో లాగేస్తుంది. గబగబా కార్తీక్ వచ్చి దీప పక్కనే కూర్చుండిపోతాడు. ఎందుకంటే దీప నిలువున కుదేలున పడిపోతుంది. ఇక అలా కూర్చున్నటువంటి కార్తీక్ని చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈలోపు తన చేతిలో ఉన్న తాళిని కిందికి వదిలేస్తూ ఉండగా జార విడిచిన ఆ తాళిని తన చెయ్యి పెట్టి పట్టుకుంటాడు కార్తీక్. అలా పట్టుకున్నటువంటి ఆ తాళి వంక చూస్తూ, జ్యోత్స్న, శిశుపాలుడి తప్పులు 100 అయిన తర్వాత శ్రీకృష్ణుడు కూడా వదిలిపెట్టలేదు. అలాగే నీ తప్పులు మితిమీరాయి శృతిమించాయి. ఇక నువ్వు దీనికి తగ్గ ప్రతిఫలాన్ని అనుభవించాల్సినటువంటి టైం వచ్చేసింది అని చెప్పని అంటూ ఉంటాడు. కార్తీక్ నువ్వాగరా అంటూ సుమిత్ర వచ్చి, ఏం పని చేసావు జ్యోత్స్న, అసలు దీపమెడలో ఉన్న తాళి అంటుకోవాల్సిన అవసరం నీకేంటి, ఎందుకు అంటుకున్నావు అంటూ ఉంటే, అది కాదు మమ్మీ, నేను ఏదో కొద్దిగా కోపంలో అనగానే, కోపంలోనైనా ఆ పిల్ల మెడలో ఉన్న తాళిని నువ్వెవరివి అంటుకోవడానికి, దాని మీద నీకేం హక్కుంది, అసలు నీకేం సంబంధం అని చెప్పని అంటూ జ్యోత్స్న చెంప చెల్లున పగలగొడుతుంది. ఒక్కసారిగా జ్యోత్స్న చెయ్యి చెంప పట్టుకుని నుంచుని, అసలు ఆ తాళి నాది అనగానే, అది కట్టడానికి కట్టవలసిన వాడికే ఇష్టం లేనప్పుడు అది నాది అని చెప్పి నువ్వెలా అంటావు అంటూ దశరథ్ శివనారాయణ ఇద్దరు అంటారు. ఇక ఆ మాటలకు జ్యోత్స్నకి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో జరగబోయే ఈ కథ ఎంత బాగుంటుందో, ఈ ట్విస్ట్ నిజంగా కథని ఏ మలుపు తిప్పబోతోందో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.